హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే please like and subscribe my channel. ఈరోజు మేఘ సందేశం సీరియల్లోని చెర్రీ గగన్ ఇద్దరు కలిపి మాట్లాడుకుంటూ ఉంటారు. చెర్రీ ఎలాగైనా సరే గగన్ భూమిని పెళ్ళి చెయ్యాలని చెప్పి ప్లాన్ వేస్తున్నాడు అని ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే చెర్రీ మొబైల్కి ఒక వీడియో వస్తుంది. ఆ మొబైల్లో వీడియోని చూసి ఒక్కసారిగా చెర్రీ షాక్ గురవుతాడు. గగన్ ఏంటి ఏం వీడియో చూస్తున్నావు అని చెప్పి లాక్కొని చూస్తాడు. అక్కడ అపూర్వ kp శరత్చంద్రకి చెప్పిందంతా రికార్డ్ చేసి పంపిస్తుంది. తానే కోల్డ్ స్టోరేజ్కి రిపోర్టర్స్ పంపించానని, ఆ విషయం గగన్కి తెలియదని చెప్పి నేనే చేశానని చెప్పి చెప్తున్నానని చెప్పి చెప్తాడు. అదంతా చూసిన గగన్ కోపంతో ఊగిపోతాడు. మీ నాన్న ఇలాంటి వాడు అని చెప్పి చెర్రీని నిలదీస్తూ ఉంటాడు. మా నాన్న ఇలాంటి వాడు కాదు అన్నయ్య, మంచివాడు అని చెప్పి చెర్రీ ఎంత చెప్పినా వినడు గగన్. మీ నాన్న ఇలాంటి వాడు కాబట్టి నా పరువు భూమి పరువు తీయాలనుకున్నాడు అని చెప్పి కోపంతో ఊగిపోతూ ఉంటాడు. ఇక్కడ చూస్తే అపూర్వ, నక్షత్ర, గోరింటాకు పిన్ని అందరూ హ్యాపీగా చాక్లెట్ స్వీట్స్ పంచుకుంటూ తింటూ ఉంటారు. నువ్వు చాలా మంచి పని చేసావు అమ్మ అని చెప్పి నక్షత్ర అమ్మని పొగుడుతూ ఉంటుంది. అప్పుడే అక్కడికి వచ్చిన భూమి వాళ్ళని చూసి చిరాకు పడుతుంది. నక్షత్ర అంటుంది, నువ్వు మంచి ప్లాన్ వేసి భూమి గగన్ని పెళ్ళి చెడగొట్టావు అని చెప్పి అంటుంది. అప్పుడు భూమి లోపలికి వచ్చి మీరు 7 జన్మలు ఎత్తినా సరే నా పెళ్ళిని క్యాన్సిల్ చేయలేరు అని చెప్పి అంటుంది. దానికి అపూర్వ చాలా చిరాగ్గా చూస్తుంది భూమి వైపు. అప్పుడు భూమి వచ్చి అపూర్వతో చెప్తుంది, నువ్వే మా నాన్నని చంపావన్న సంగతి, మా అమ్మని కూడా చంపావన్న సంగతి మా నాన్నకి తెలిసిందనుకో నీ పని అయిపోతుంది అని చెప్పి అపూర్వని భయపడుతుంది. దానికి అపూర్వ చూసుకుందాంలే అన్నట్టు భూమిక చూస్తూ ఉండిపోతుంది. భూమి ఇంకా ఏదో చెప్తూ ఉంటుంది అపూర్వని భయపెట్టడానికి. నయని చెప్పిందంతా కలిపి చెప్తుంది, నువ్వు పోలీసులకు దొరికితే నీ పని అయిపోతుంది అని చెప్పి.